సమాజ సేవకులు, ఉత్తమ ఉపాధ్యాయురాలు, మా ఆరాధ్య దైవమైన టీచరమ్మకు జన్మదిన అభినందనలు. అక్షరమే ఆయుధంగా, విద్యార్థుల భవిష్యత్తే లక్ష్యంగా మీరు సాగిస్తున్న ప్రయాణం మా అందరికీ స్ఫూర్తిదాయకం. మీరు కేవలం తరగతి గదికి పరిమితం కాకుండా సమాజ శ్రేయస్సు కోసం నిరంతరం శ్రమిస్తూ ఎందరో పేద విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న అపర విద్యాదాత. మీరు ఉపాధ్యాయ వృత్తికి అందిస్తున్న సేవలను గుర్తించి ప్రభుత్వం మరియు పలు సంస్థలు అందించిన పురస్కారాలు మీ అంకిత భావానికి నిలువెత్తు నిదర్శనాలు. మీ చదువు, మీ సంస్కారం మరియు మీ నిరాడంబరత మా వంటి ఎంతో మంది విద్యార్థులకు ఆదర్శం. ముఖ్యంగా జనవరి ఒకటవ తేదీన నూతన సంవత్సరం ప్రారంభ వేళ మీరు జన్మించడం ఎంతో విశిష్టమైనది. కొత్త సంవత్సరం లోకానికి కొత్త ఆశలను ఇస్తే, మీరు మీ జ్ఞానంతో మా జీవితాలకు కొత్త దిశను చూపిస్తున్నారు. బాధ్యత గల పౌరులను తీర్చిదిద్దడంలో మీరు చూపుతున్న చొరవ అమోఘం. మా పాలిట ఆరాధ్య దైవమైన మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాం.